కొవ్వూరు నియోజకవర్గంలోని కూటమి సభ్యులు సొంత నిధులతో భోజనం పంపిణీకి ముందుకు వచ్చి మానవత్వం చాటుకున్నారు. నియోజకవర్గ టీడీపీ ఎస్టీ సెల్ నాయకులు యాకసిరి లోక్సాయి, వినకోట రాధాకృష్ణ, జనసేన మండల ప్రధాన కార్యదర్శి నాగిశెట్టి రఘు, జనసేన నాయకులు పివి ప్రసాద్లు వారు మండలంలోని పాటూరు గ్రామంలో తుఫాను ప్రభావంతో ఆహారం లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న గ్రామంలో ఉన్న ప్రజలకి తన వంతు సహాయం చేయాలని మానవతా దృక్పథంతో రెండు వందల మందికి పైగా ఆహార పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుఫాను ప్రభావం వల్ల స్థానిక పాటూరు గ్రామ ప్రజలు ఆహార విషయంలో ఇబ్బందులు పడుతున్నారని, హుటాహుటీనా వారికి ఆహారం అందచేయడం జరిగిందని, అన్ని దానాలలో కన్నా అన్నదానం చాలా గొప్పది అని, తుఫాన్లో చిక్కుకున్న వారికి ఇటువంటి కార్యక్రమాల పట్ల మండలంలో ఉన్న మిగతా జన సైనికులు శ్రద్ధ చూపి ముందుకు వచ్చి వారి వంతుగా తుఫాన్ ప్రభావంతో ఆహారం లేక ఎందరో పేదవారు ఇబ్బంది పడుతున్న వారికి సహాయం చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు చుట్టంశెట్టి శ్రీనివాసులు, బొచ్చు కిషోర్ యాదవ్, కత్తి వినయ్, మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
మా అక్కైనా మీ అక్కైనా ఒకటే.
ఇంకా ప్యాకెట్
అయ్యో ఇంకొక దగ్గరికి పోవాలి. అలా గుడికాడ కరెక్ట్ గంటలో వచ్చేస్తుంది. ఇగో ఆ పిల్లోని గుర్తుపెట్టుకోండి చాలు.
ఆ, ఎక్కడ పెడతాం అది? ఎక్కడ రమ్మని? ఇప్పుడు అందరూ బయట ఉన్నారు, ఎక్కడ రమ్మని చెప్పాం?
ఎక్కడికి ఆటో పంపించాలి.
ఆట పంపిస్తాం, పేరు తడిసిపోతాం కృష్ణ దాంట్లో కాదు.
జిల్లా టీడీపీ ఎస్టీసీఎల్ విభాగంలో ఉన్నాను. మొంథా తుఫాను కారణంగా కోవూరు మండలం పాటూరు కొత్త గిరిజన కాలనీలో గిరిజనులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి కూటమి నాయకులు, స్థానిక నాయకులు, జనసేన పార్టీ మండల ప్రధాన కార్యదర్శి రఘు గారు వాళ్ళ బృందం నాకు తెలియజేయడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న వెంటనే వాళ్ళతో కలిసి ఇక్కడ ఈ ప్రాంతాన్ని పర్యటించి వీళ్ళకి కనీస తినేదానికి తిండి లేక ఇబ్బంది పడుతుంటే మా బృందం అంతా కలిసి వాళ్ళకి ఈరోజు విందు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వాళ్ళు ఇబ్బందుల్లో ఉంటే ఆ ఇబ్బందులకు కూడా వాళ్ళు అండగా నిలబడ్డారు. ఇక్కడ గిరిజన ప్రాంతంలో గుడిసెలోకి నీళ్లు వెళ్ళి చేరిపోతే ఇక్కడ స్థానిక నాయకుల్ని, స్థానిక సచివాలయం స్టాఫ్ని, నర్సింగ్ స్టాఫ్ని అందరినీ దగ్గర చేర్చి గిరిజనులకు అండగా నిలబడినందుకు స్థానిక నాయకులకి నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా మండలంలో చాలా గిరిజన ప్రాంతాలు ఉన్నాయి. జిల్లా అధికారులు కూడా వెంటనే స్పందించి గిరిజనులకు అండగా నిలబడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఐటీడీఏ వాళ్ళు కూడా ముందుండాలని సందర్భంగా తెలియజేస్తున్నాను.